కర్మ సిద్ధాంతం గురించి చెప్తున్నంతసేపు, తెలుసుకుంటున్నంతసేపు, చదువుతున్నంతసేపు బాగానే ఉంటది. బట్ అప్లై చేసుకునేసరికి కొన్నిసార్లు చాలా కష్టంగా అనిపిస్తుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్, మన ద్వారా అవతలి వ్యక్తికి కష్టం జరిగింది అన్నప్పుడు ఆ వ్యక్తి మనల్ని తిట్టడంలో కానీ నిందించడంలో కానీ అప్పుడు మనం సైలెంట్ గా ఊరుకోవాలి. ఎందుకంటే మన ద్వారా తప్పు జరిగింది అనేది మనకు కూడా తెలుసు కాబట్టి. కానీ కొన్నిసార్లు అసలు మన సైడ్ నుండి తప్పు ఏమీ లేకపోయినా అండ్ అవతలి వాళ్ళకి కూడా మన సైడ్ తప్పు లేదని తెలిసినప్పటికీ కూడా నోరుంది కదా, అధికారం ఉంది కదా, ఇంకేదో వారికి ఉంది అనే విధంగా మన పైన నిందలు వేయడం అది ఏ విధంగా న్యాయం చెప్పండి అనే అటువంటి విషయంలో కూడా చాలా మంది ఇబ్బంది పడతారు. ఎప్పుడూ గాని గుర్తుంచుకోండి, అవతలి వ్యక్తి చేత నువ్వు తప్పు చేయకుండానే నిందించబడుతున్నావు అంటే ఐదర్ అది పూర్వజన్మ కర్మ అయి ఉంటుంది. అసలు పూర్వజన్మ నుండి ఏ కర్మ రాకుండా ఇప్పుడు అలా జరుగుతుంది అంటే దానికి తగ్గట్టుగా వారు ఎప్పుడో ఒకసారి దానిని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి.